Hello friends, praise the Lord అందరికీ. ఈరోజు ఒక చిన్న విషయాన్ని మీతో చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. మా నాన్నగారు మాకున్నటువంటి గ్రౌండ్లో చాలా రకాల కూర మొక్కలు అయితే వేశారు. అందులో భాగంగా ఒక బీరపాదు కూడా పెట్టారు. ఆ బీరపాదుకి చాలా పూత అయితే వస్తుంది. కానీ రోజు మేము కోసేసరికి కొన్ని బీరకాయలు మాత్రమే మా చేతికి వస్తూ ఉన్నాయి. ఎందుకు ఇలా జరుగుతూ ఉందా అని చూస్తే ప్రతిరోజు ఇలా చిన్న చిన్న బీరకాయలన్నీ రాలిపోతూ ఉన్నాయి. నిజమే కదా! ఇది చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది. ఈ యొక్క బీరపాదుకి చాలా పూతుంది, కానీ చివరి వరకు ఫలించేవి మాత్రం బహు తక్కువగా ఉన్నాయి. నిజమే, ఈ లోకంలో క్రైస్తవులుగా చాలామంది ఉన్నారు పేరుకి, కానీ చివరి వరకు ఫలించే క్రైస్తవులు బహు తక్కువగా ఉన్నారు. నిజమే కదా! క్రైస్తవులు చాలామంది తమ ఆత్మీయ జీవితంలో చాలా ముందుకు వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు. మొదట్లో మంచిగానే వస్తూ ఉంటారు, కానీ మధ్యలో ఈ యొక్క రాలిపోయిన బీరకాయల వల్లే కృంగిపోతూ, పడిపోతూ, రాలిపోతూ ఉంటూ ఉంటారు. నిజమే కదా! చివరి వరకు ఫలించే క్రైస్తవునిగా ఉన్నావా? లేదా మధ్యలో రాలిపోయే క్రైస్తవునిగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి. ఇక మీదట మీరు చివరి వరకు ఫలించే క్రైస్తవునిగా ఉండాలనుకుంటే ఎస్ అని కామెంట్ చేయండి. Thank you.